Welcome to మన ఇంటి వంటలు. Guttivankaya చాలామంది ఫేవరెట్. గుత్తి వంకాయ Fry చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: వంకాయలు పావు కిలో, సాల్ట్ 1 స్పూను, పసుపు అర స్పూను, కారం 1 స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, దాల్చిన చెక్క లవంగాల పొడి పావు స్పూను, 4 స్పూన్లు ఆయిల్. ముందుగా వంకాయలను కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దానిలో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కలుపుకోవాలి. దీనిలో ధనియాల పొడి, దాల్చిన చెక్క లవంగాల పొడి వేసి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. కడిగి పెట్టుకున్న వంకాయలను వీడియోలో చూపించిన విధంగా కాయ చివరి వైపు 6 లేదా 8 ముక్కలు కట్ అయ్యేలాగా దాని కాడ తెగిపోకుండా కట్ చేసుకోవాలి. కట్ చేసిన వంకాయల్లో తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను పెట్టుకోవాలి. ఇలా తయారు చేసిన వంకాయలను ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే మసాలా వంకాయలకు బాగా పడుతుంది. ఒక పాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఉన్న వంకాయలను వేసి Fry చేసుకోవాలి. మధ్యలో 1-2 సార్లు కలుపుతూ వంకాయలను బాగా Fry చేసుకోవాలి. వంకాయలు Fry అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, గుత్తి వంకాయ Fry రెడీ అయిపోయింది. గుత్తి వంకాయ ఫ్రైని చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసాం కదా. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe మన ఇంటి వంటలు, టేస్టీ అండ్ హెల్దీ.